Hi everyone, welcome to Apoorva Vantalu. ఇవాళ నేను ఒక ఈజీ అండ్ టేస్టీ స్నాక్తో మీ ముందుకు వచ్చేసేసాను. చాలా వరకు చిన్నపిల్లలు ఇంటికి వచ్చినాక ఈవినింగ్ కనీసం వీక్లో టూ టైమ్స్ అయినా అమ్మ మా కోసం ఏం స్నాక్స్ చేసావు వెరైటీగా అని అడగకుండా ఉండరు. ఈ స్నాక్స్ అయితే వెరైటీగా ఉంటాయి, తినటానికి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా చాలా హెల్దీ కూడా. ఈ స్నాక్స్ని చేసుకోవటానికి బయట నుంచి ఏ వస్తువులు కొనుక్కురావాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్నాక్స్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసమైతే ముందుగా చిన్న టీ గ్లాస్తో పచ్చెనగపప్పుని తీసుకొని చక్కగా శుభ్రంగా కడిగేసేసి నీళ్లు వేసి ఒక మూడు గంటల పాటు నానబెట్టాను. మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత ఇలాగా పచ్చెనగపప్పు నానబెట్టుకున్నామంటే ఈవినింగ్ పిల్లలు వచ్చేటప్పటికి చక్కగా నానతాయి, ఈజీగా వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. దీనికోసం కావాల్సిన ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే మొలకెత్తిన పెసలు. ఇక్కడ నేను మొలకెత్తిన పెసలు తీసుకుంటున్నాను, కానీ మీ దగ్గర మొలకెత్తిన ఏ గింజలు ఉన్నా కూడా ఈ స్నాక్స్ కోసం తీసుకోవచ్చు. మనం జనరల్గా మార్నింగ్ టైము మొలకెత్తిన గింజలు తింటాం కదా, అవి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, వాటిని ఒక్క టీ గ్లాస్ తీసుకోండి. ఇంకా ఈ స్నాక్స్ కోసం ఒక పెద్ద కట్ట పాలకూరను తీసుకొని చక్కగా శుభ్రం చేసి ఆకులు కాడలు ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఈ పాలకూరని పిల్లలు తీసుకోవటం వల్ల వాళ్ళకి ఫోలిక్ యాసిడ్ అలాగే ఐరన్ కూడా పుష్కలంగా అందుతుంది. అలాగే ఈ పాలకూరకి కొంచెం మట్టి ఉంటుంది, ఇంకా మందులు ఏమన్నా చల్లుతారు కాబట్టి ఒక గిన్నెలో నీళ్లు వేసి కొంచెం సాల్ట్ వేసేసి ఈ పాలకూరని ఆ గిన్నెలో వేసి ఒక్క పది నిమిషాల పాటు అలాగా వదిలేసామంటే పాలకూరకున్న కెమికల్ మట్టి కూడా శుభ్రంగా పోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని నీళ్లు వంపేసి తీసుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేయండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరిగి వాటిని కూడా వేయండి. ఒకవేళ పిల్లలు కారం ఎక్కువ తినరనుకుంటే రెండు మూడు పచ్చిమిర్చి అయినా వేయొచ్చు. హాఫ్ టేబుల్ స్పూను రాళ్ల ఉప్పుని వేయండి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం తీసుకొని తొక్కు తీసి శుభ్రంగా కడిగి సన్నని ముక్కలుగా తరిగి దీంట్లో వేయండి. తర్వాత మనం రెడీ చేసుకున్న మొలకలు ఉన్నాయి కదా, ఆ మొలకల్ని కూడా ఈ మిక్సీ జార్లో యాడ్ చేసేసేయండి. ఏ మొలకలతో చేసినా కూడా ఈ స్నాక్స్ అదే టేస్ట్తో ఉంటాయండి. తర్వాత మొలకల్ని యాడ్ చేసుకున్నాక ఒక గుప్పెడు పైన కరివేపాకును వేశాను. ఇలా కరివేపాకు పిల్లలు విడిగా తినమంటే తినరు కదా, ఇలా యాడ్ చేయడం వల్ల వాళ్ళకి ఐరన్ అనేది ఫుల్గా అందుతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా కొంచెం బరకగా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, ఆ పాలకూరను కూడా సన్నగా తరిగేసేసి ఇదే మిక్సీ జార్లో వేసి స్పూన్తో తిప్పుకుంటూ చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల బాండీలో నూనె వేసి వేడి పెట్టుకున్నాను. కొంచెం కూడా నీళ్లు వేయకుండా మిక్సీలో పిండిని ఇలాగా రుబ్బుకోవాలి. నీళ్ళు వేస్తే ఈ వడలు సరిగ్గా రావు, గుర్తుంచుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. ఇప్పుడు ఈ వడలు తయారు చేసుకోవటానికి నేను ఇక్కడ బాదాం ఆకుని వాడుతున్నాను. బాదాం ఆకుని శుభ్రంగా కడిగిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ని అప్లై చేశాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వడ పిండిని చిన్న లడ్డంత సైజులో తీసుకొని చక్కగా దాని మీద పెట్టేసేసి గారె మాదిరిగా ఒత్తేసుకోవడమే. అలాగ ఒత్తుకున్న తర్వాత అన్నీ కూడా అలాగే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఒకవేళ బాదాం ఆకు లేకపోతే అరిటాకుపై నూనె రాసి, లేదా మామూలుగా మనకి ఎచ్చాల కవర్లు వస్తాయి కదా, ఆ కవర్ మీద నూనె రాసైనా ఇదే ప్రాసెస్లో వడల్ని తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకున్న వడని కాగుతున్న నూనెలో అన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి చక్కగా అలా వదలండి. మంటని సిమ్లో పెట్టి అన్నీ వదిలిన తర్వాత మంటని హైలో పెట్టుకోండి. మంటని హైలో పెట్టిన తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే వడలు పూరీల మాదిరిగా పొంగుతాయి. అలా ఒకవైపు పొంగిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి ఇంకో వైపు కూడా తిప్పి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగా పొంగినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నిటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఈ వడలు నూనె కూడా ఎక్కువ పీల్చలేదండి. మళ్ళీ ఇంకొకసారి వడల్ని ఇలాగ అరిటాకు మీదో బాదామాకు మీదో లేదా నూనె కవర్ మీదైనా చక్కగా అన్నీ ఒకేసారి రెడీ చేసుకుంటే మీకు పని సులువుగా ఉంటుంది. అలా రెడీ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసేసి కాగిన నూనెలో ఈ వడల్ని ఒకదాని వెంట ఒకటి వేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. మీకు డీప్ ఫ్రై అనేది ఇష్టం లేకపోతే ఒక పెనం మీద కొంచెం నూనెని వేసేసి ఈ వడలని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా ఫ్రై చేసుకోండి. అంతేనండి, అన్ని రకాల విటమిన్స్ని అందించే మల్టీ విటమిన్ వడలు రెడీ. మీరు కూడా ఈ హెల్దీ స్నాక్స్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఆకుకూరలు మొలకలు తినని పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.